ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో ఐదు రోజులలో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఏమిటో తెలుసా? ఆమె ఎవరో కాదు, అయితే రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయే తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు కూడా. మరి రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీరు ఊహించిన మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వ్యక్తులకు గొప్ప అదృష్టం అనేది పొందబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా ధనవంతులు అయితే కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించిన మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. నాలుగు తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. వృషభ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటి ఇదంతా నిజమేనా అనుకుంటున్నారా? నిజమేనండి. ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతున్న సంఘటన. అంటే ఇప్పటికే కొంతమందికి ఆ అదృష్ట గడియలు కూడా ప్రారంభమయ్యాయి, మరి కొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు, మరి కొంతమందికి ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా సరే వృషభ రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజులలో ఊహించినటువంటి పరిస్థితులు అయితే వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైన గ్రహాల తమ కదలికలు మార్చుకోవడంతో పాటు ఈ మార్పులు వృషభ రాశి వారిని ప్రభావితం చేస్తున్నాయని చెప్పుకోవాలి. ఇలాంటి పరిస్థితులలో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలు కూడా పొందబోతున్నారు. కాబట్టి వృషభ రాశి వారికి రాబోయే ఐదు రోజులలో ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో రెండవ రాశి, అధిపతి శుక్రుడు. కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహాజాతకంగా మారేటువంటి అవకాశం రాబోతుంది. మీ ఇంట్లో నాత్రికంగా అడుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని చెప్పుకోవాలి. కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుంది అని. అది ఏ విధంగా మీ జీవితంలో అడుగుపెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించిన అదృష్టం దాని వెంట వెతుక్కుంటూ వస్తుంది మీకు. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆమె వల్ల మీ దశ అనేది తిరగబోతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆమె మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటుంది. దీనితో అస్సలు తన రాకతో మీకు అదృష్టమే పడుతుంది. అయితే వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో మిడిల్ క్లాస్ జీవితంతో సతమమైపోతూ ఉంటారు. మీ జీవితం ఒక్కొక్కసారి చేంజ్ అవబోతుందండి. మీ లైఫ్ సెటిల్ అవ్వడానికి టోటల్గా ఒక్కసారిగా మారబోతుంది. ఇన్నాళ్ళుగా మీరు మిడిల్ క్లాస్ లైఫ్తో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మీ జీవితంలో ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. మరి మీ లైఫ్ చేంజ్ అవ్వాలంటే ఒక్కసారిగా మారబోతుంది కదా. మార్కెట్లో మీకు ఎదురుగా నిలబడే వారే తోక ముడుస్తారు. మీ జీవితంలో మీ తెలివితేటలతో మీరు వ్యాపారంలోకి కింగులాగా మీరే ముందుంటారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారు అని చెప్పుకోవాలి. డబ్బుకు ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు. ఇక నుంచి వృషభ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన అన్ని పనుల్లో కూడా విజయాన్ని చూస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే అన్ని ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు కూడా వస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. వృషభ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. దాదాపుగా మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయని చెప్పాలి. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో, దూరదృష్టితో బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీవితాలు అశాంకంగా మారుతున్నాయి. అంటే గృహ వాహనాలు సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక్క కులిక్లోకి వస్తాయి. విదేశీయాలకు సంబంధించినవంటే విదేశాలు ఉద్యోగ స్థిరతత్వానికి చాలా అనుకూలమైనటువంటి సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా గట్టిగా ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారుతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిమాణాలు అయితే చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారంలో స్థిరతత్వం కూడా మీకు లభిస్తుంది. వృషభ రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఆశించిన ఫలితాలు అయితే వస్తాయి. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారాలు కూడా అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నాలతో అనారోగ్య సమస్య నుంచి కూడా బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో గౌరవం, మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో కూడా చక్కగా మీకు మలుపులైతే తిరుగుతాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుమగనంగా ఉంది. ఎంతో కాలంగా చెయ్యాలనుకుంటున్నాం తీర్థయాత్రల్లో కూడా ఈ సమయంలో చేయడం అనేది జరుగుతుంది. ఒకటి రెండు శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. అలానే ఉద్యోగం, వ్యాపారాలలో క్రియేటివిటీని పెరుగుతూ చురుకుగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కూడా అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టిన ఆరోగ్యం మెరుగుపడడం, మనసులోని కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. ఇలా ఎన్నో వేళ్ల తర్వాత ఎంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టుగా ఒక స్త్రీ వల్ల మీరు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నారు. అవునండి, ఒక స్త్రీ వల్ల మీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. ఎతకబోయేటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె యొక్క అదృష్ట కారణంగా మీకు పట్టిందల్లా దరిద్రం అంతా తొలగిపోతుంది. అది మీ కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది కూడా. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది కూడా మీకు ఉండదు అని చెప్పుకోవాలి. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అమ్మవారు. ఆ అమ్మ మీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు ఎటువంటి డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి రావు. డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా ఉపయోగపడుతుంది. డబ్బుకు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే వృషభ రాశి వారికి లక్ష్మీదేవి ఏ లోటు కూడా రాకుండా చూసుకుంటుంది. లేకపోతే వృషభ రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చి పడే దుష్ట భావాలు తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీపై అనుగ్రహించడానికి వృషభ రాశి వారు ఇప్పుడు చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించుకుంటే మీరు మరింతగా ధన ప్రయోగాలు పొందుతారు. ఆ పరిహారం ఏమిటో కూడా తెలుసుకుందాం. వృషభ రాశి వారి వ్యక్తులు సోమవారం ఆరాధించడం మీకు చాలా మంచిది. అంటే శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ స్త్రీ సూక్తం, కనకధార సూత్రం పాటించండి. ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే మీకు అనేకమైన సమస్యలు ఉంటే గనక గురుగ్రహాన్ని పరిహారాలు చేయండి. క్రమంగా మీ సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే నిండు నూరేలు హాయిగా సంతోషంగా కూడా ఉంటారు. ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నేతితో దీపాన్ని వెలిగించిన తర్వాత మీకు అంతా మంచి జరుగుతుందండి. అలాగే దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల కూడా వృషభ రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా దేవత ఆరాధన చేయండి. ఇలా ఈ పరిహారాలతో పాటు మీ పరిస్థితి అనేకగా మీకు బాగా మెరుగుపడుతుంది. సమాజంలో మీరు గౌరవంగా పెరుగుతారు. అలాగే అన్ని రంగాల్లో కూడా మీరు ముందుంటారు.
డబ్బుకు అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది ఉండదు. వృషభ రాశి జాతకులకు గురువారం అనేది అన్ని రకాలుగా కలిసి వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీకు అదృష్టవంతమైన రోజు కూడా ఇలాంటి కార్యక్రమాలు అంటే ఎలాంటి కార్యక్రమాలు అయినా సరే గురువారం రోజు ప్రారంభిస్తే మీకు అన్ని పనుల్లో కూడా విజయవంతమవుతాయి, అన్ని పనులు పూర్తి అవుతాయి. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సానుకూలమైన ఫలితాలను కూడా అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం వృషభ రాశి వారి జాతకులకు ఏ మాత్రం కూడా కలిసి రాదు అని చెప్పుకోవాలి. అలాగే మీకు కలగబోయే దురదృష్టం నుంచి విముక్తి పొందడానికి గురువారం ఉపవాసం పాటిస్తే చాలా మంచిది. అంతేకాకుండా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పనిసరిగా పాటించండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పులు కలగజేస్తాయి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషాలు కూడా పోతాయి. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకులను గింజలను నమ్మడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. అలాగే మీకు ఉన్నత ఉన్నతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాన్ని కూడా మీరు పొందగలుగుతారు. చూశారు కదండి వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ వృషభ రాశి వారికి స్త్రీ వల్ల ఎటువంటి ఊహించిన మార్పులు తెలుసుకున్నారు కదా. అలాగే మేము చెప్పిన పరిహారాలన్నీ పాటించండి. రాబోయే రోజుల్లో లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీకు తప్పకుండా ఉంటుంది. మీకు అంత శుభమే జరుగుతుంది. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి.